చూస్తానమ్మా, వచ్చిన దానికి ఇది ఎవరు కట్టారు? ఇది ఆ రోజు లాటరీ వేసి వచ్చా? పార్క్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, వాటన్నిటితోటే ప్రజల యొక్క జీవన శైలి పెరగటానికి, ఆర్థిక పరిస్థితి పెరగటానికి, ఆర్థిక వ్యవస్థని డెవలప్ చేయడం కోసంగా కొన్ని షాప్స్ కూడా టేకప్ చేసాం. నలభై ముప్పై తొమ్మిది నలభై రెండో డివిజన్లో ఇదే విధంగా ఒక షాప్ టేకప్ చేసాం. అదేవిధంగా మటన్ మార్కెట్ని టేకప్ చేసాం. అదేవిధంగా ఈ సంతపేటలో ఈ స్థలంలో చక్కగా ఒక మార్కెట్ని టేకప్ చేసి ఆ రోజు లాటరీ ఇక్కడే పక్కనే లాటరీ వేసి ట్రాన్స్పరెంట్గా కొంతమంది ప్రజలకు ఇచ్చాం. కానీ గత ప్రభుత్వం వాళ్ళందరినీ పక్కన పెట్టి మళ్ళా వేరే వాళ్ళకి ఇచ్చింది. సరే, ఎవరికి ఇచ్చినా ఎవరు బెనిఫిట్ అయినా మంచిదే. అయితే ఒక్కొక్కరికి రెండు మూడు ఇచ్చారన్నారు. దాన్ని నేను ఇప్పుడు అధికారులకు యాక్చువల్గా చెప్పాను, ఎవరెవరికి ఎలా ఇచ్చారు, ఒక్కొక్క కుటుంబంలో ఎన్ని ఇచ్చారు, అవన్నీ స్టడీ చేయమని. బట్ ఎవరికి కూడా ఇబ్బంది పెట్టం, ఎవరిని కూడా తీసేయం. ఉన్నవాళ్ళని చూస్తూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎప్పుడైతే లాటరీ వేసి ఇచ్చామో వాళ్ళకి ఎవరికైతే ఇవ్వలేదో ఇక్కడ ఖాళీలు ఉండే వాళ్ళకి ఇచ్చి మిగిలిన వాళ్ళకి కూడా ఎక్కడో ఒక దగ్గర చేస్తానని నెల్లూరు ప్రజలకి, సంతపేట ప్రజలకి ప్రత్యేకంగా తెలియజేస్తాను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు లాభాలు మారినా ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు. నేను మళ్ళా వచ్చి చూస్తే భయంకరంగా ఉండింది. వెనకాల కొట్లల్లో ఏం వేస్తున్నారంటే ఆ గడ్డి పశువులు కట్టేస్తున్నారు. నిజంగా దారుణం అది. బహుశా ఒకే వ్యక్తికి రెండు మూడు షాపులు ఇస్తే ఒక షాపు రద్దు చేస్తే ఒక షాపు రిజర్వ్ చేసుకున్నట్టున్నారు. అందుకని అధికారులకు క్లియర్గా చెప్పాను. ఇవాళ మూడు గంటలకు నా దగ్గరికి మొత్తం డేటా తీసుకురమ్మన్నాను. డేటా ఏది తొందరపడను, ఇది మూడోసారి ఇక్కడికి రావటం. ఒకటికి రెండు సార్లు స్టడీ చేసి ఏ పనైనా చేస్తా, ఉండేవాడని ఎవరిని ఇబ్బంది పెట్టను. ఆ సెంటర్లో బ్లూ బ్లూ షేడ్ ఉంది, దానివల్ల గుడ్డలు అమ్ముకునే వాళ్ళకి గుడ్డల మీద బ్లూ షేడ్ వస్తుందంట సన్లైట్ వల్ల. దాన్ని వైట్గా మార్చమని చెప్పాను. పదిహేను రోజులు మారుస్తారు. ప్రతి ఒక్కరికి మీటర్లు కావాలని రిక్వెస్ట్ చేశారు. ఇప్పుడు కామన్ మీటర్ ఉంది, అలా కాకుండా అది కూడా పదిహేను రోజుల్లో మీటర్లు ఏర్పాటు చేస్తారు ఇమీడియట్గా. కాబట్టి ఖచ్చితంగా మళ్ళా నేను ఒకసారి వస్తా, అధికారుల దగ్గర డేటా తీసుకుంటాను, తీసుకొని చేయటం జరుగుతుంది. ఇలాంటి నెల్లూరులో ఇంకా కొన్ని మార్కెట్ చేయాలని, వెజిటబుల్ మార్కెట్ పెట్టాలని ఆలోచిస్తున్నాను. అధికారులతో మాట్లాడుతున్నాను. త్వరలో ఈ కార్యరూపం జరుగుతుంది. Thank you.